వస్తున్నాను.
ఉమ్.
భోజనం కూడా జ్వరమా? ఓ పక్కన పారుకుంటున్నావా? పారుకుంటే మొదలెట్టేశాడు చూసావా?
కనకం రెండు రోజులైంది కనకం.
రెండు రోజులైతే వీడియోలు తింటావా?
ఆ, అందరు సంపుతుండ్రు.
ఓహో, ఇదో యాక్టింగ్.
ఏమైంది సాజిద్ అని అడిగినరు.
ఒరేయ్ నువ్వు అలాంటి మ్యాజిక్లు చేయకు మరి నాకు దగ్గర.
చూడ, ఏం లేవు చేతిలో.
అమ్మని మాయమండి, ఏమీ లేవంట, పేల్చి ఏమీ లేవంట బాబోయ్.
నిజంగా
కర్రోడు తక్కువడు కాదు అమ్ము, చాలా డేంజర్, పాడేస్తాడు
కర్రోడు అంటావా? నాకు పడతావా? కర్రోడు అంటావా?
బాబోయ్. వద్దులే అన్నం, సారీ.
అంటావా కర్రోడు అంటావా?
అమ్మా అది అమ్మా ఒరే ఒరే భయ్యునా, వద్దు వద్దమ్మా.
నా పేరు ఉంది కదా, తెలుసా?
ఇలా ఏం పేరు?
ఇర్ఫాన్.
ఇర్ఫాన్. ఓకే,
ఇప్పుడు నుంచి ఆ పేరు మీద పిల్లలు ఇంకా
ఇర్ఫాన్ ఇర్ఫాన్ ఏమి ఇర్ఫాన్ అంటే నాకు ఏం మాట్లాడదాం అవుతాయి చెప్పు. ఆ షర్ట్ వాడదంటే కదా నాకు ఇచ్చి, పెద్ద నీది ఉన్నట్టు బెళ్ళపోతున్నా మరి.
బిల్డవా? అవును సార్.
దీని ఇంత అయిపోయే వరకు వాడాను చూసా, అంత మంచిదాన్ని
మా మా ఇర్ఫాన్ గాడు అంత అందం ఉన్నాను.
నేనా?
ఉమ్.
ఆల్ ఇండియాకి అందగెత్తున్నాను.
ఇర్ఫాన్ ఇర్ఫాన్ నువ్వు అందంగా లేవంటరా.
అందం గలేనా? అదేనా?
ఒరే గట్టిగా పట్టుకుంటాను ఇప్పుడు వచ్చి. ఏంటి ఏంటి అలాంటి కింద ఎలా పడుతుంది?
ఇర్ఫాన్ నెత్తి మీద రా.
ఒరే ఏంట్రా ఏంట్రా, రా రా చెప్తాను, రా రా చెప్తాను.
ఇర్ఫాన్ పోతుందిరా బయటికి. ఇర్ఫాన్ నెత్తి మీదేరా.
ఇంకా ఉన్నాయి నా దగ్గర, ఫుల్ ఉన్నాయి.
ఇది ఎలా ఇచ్చాడు అవి? దీపావళి కాదు కదా ఇప్పుడు.
దసరా కదా. ఇర్ఫాన్
వాడికే నేను కళ్ళు ఎట్టేస్తే వచ్చడిపోతుంది సాహిత్యకి, నీకు రెండు పక్కలే వచ్చేస్తాయి వెనకాల.
ఇర్ఫాన్ పిలక మీద రా.
ఇప్పటి నుంచి నాకు అన్నకు
నేను అన్నం చెప్పాను కదా, అన్నం చెప్పాక నువ్వు పట్టుకో సిరపు. తప్పమ్మా సురుక్కుమన్నది, ఎదవేక్షణ చేయకు.
అయ్యో
సాయంత్రం రానా నేను, నువ్వు అసలు మా ఇంటికి రావద్దు, నువ్వు మా ఇంటికి రావద్దు అసలు.
ఆయన తోక నేను ఆయన
నువ్వు ఆ తోకని కట్ చేస్తాను. మాట అమ్మ నువ్వేం కనిపించలేదమ్మా నిన్నటి నుంచి, జడలేదు ఏమీ లేదు.
మా నాన్న ఏమండు, వాడి తోకవురా నువ్వు అంటాడు.
ఎవరు తాకు?
నేను బయటికి పోతే బయటకు వస్తాడు, లోపలికి పోతే లోపలికి పోతాడు. అయితే మా నాన్న చూసి అరే ఇద్దరు తోకలరా మీరు అంటాడు.
కూర్చో కూర్చో.
ఓ ఇర్ఫాన్ ఇర్ఫాన్
నాకు దెబ్బ పెడతావా?
అయ్యో అయ్యో అయ్యా
మళ్ళీ వెనకాల వాడు చూడు, అయ్యో అయ్యో వీడియో యాక్షన్, వీడియో ఎంకి యాక్షన్
ఇర్ఫాన్
నీ కాళ్ళ మీద పడతలేదా? కాళ్ళ మీద పడతా
కాదు, పట్టుకో నువ్వు చెక్.
ఇర్ఫాన్ పాపం ఇల్లు మొత్తం సర్దుకుంది, ఎందుకురా పాడు చేస్తాను?
మా ఇల్లు చూడు ఎలాగ ఉన్నది, బాగుందా?
బాగలేదు.
అసలు మీ ఇంటి మీ ఇల్లు ఎక్కడన్నా ఎప్పుడైనా ఎలా ఉందా? ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ బట్టలు బాబోయ్ ఎక్కడే.
మా ఇల్లుకి పేరు పెడతావా? శిక్ష.
నువ్వు రా లోపలికి రా చెప్తా. ఇవాళ పొద్దుటి పంచాయతీ మయూడి.
ఏంది?
నేను లెక్క నేను లెక్క ముందే పైళ్ళు లేసాను. లేచి జావ తాగేసి పడుకున్నాక తిను ఒక్క షర్ట్కి ఐదారు బకెట్లు వాడేసుకున్నాడు నీళ్ళు.
అబ్బా.
పో పోసేసాడు అలాగా. పోసేస్తే దాని కిందకి వెళ్ళిపోయాడు.
పోతున్నా అంకుల్ ఊరికి
ఇంకా తిట్లు మొదలెట్టేసింది. అసలు ఎన్నిసార్లు చెబుతాను బాబు, నేను ఇప్పుడు లేసానండి ఆయన తెలీదు, ఆయన అలా చేస్తున్నాడు అంతే తప్ప మీకు చెబుతున్నాడు. ఆయన వచ్చిన కానించి ఆయన వచ్చిన కానించి ఓ నీళ్ళు వాడేస్తున్నాడు అంటున్నారు.
ఆయన ఆయన కొంచెం నీట్నెస్లే ఆయన.
లేదండి మొత్తం సామాన్లు అన్నీ కడిగి కడిగి మా తమ్ముడు వచ్చి నాకు నీరసంగా ఉంటాం, మళ్ళీ మీకు ఇవాళ వెళ్ళిపోతాం ఉండండి, మేము ఏమైనా వెళ్ళిపోమని ఏమైనా చెప్పామా అంటున్నారు. ఇంకేమంటాం
పోతున్నా అంకుల్.
నీళ్ళ జాగ్రత్త ఎవరికైనా ఉంటుందిలే.
మరి ఆయన బట్టలు బట్టలు ఉతికేసుకున్నప్పుడు
ఇప్పుడు ఏంది గొడవ కావాలా నీకు?
వద్దులే మళ్ళీ నువ్వు పిటింగ్ ఎట్టకు మళ్ళీ గొడవ కావాలా అని గొడవ చెప్పాము స్టోరీ. పొద్దున ఇలా జరుగుతుందని పాపం మీరు బీసిపోయాడు లోపలికి వచ్చి. ఒరే అలా కూర్చుంటారు ఎవరన్నా?
షర్ట్ ఆడ దొరికింది?
నువ్వు అలా కూర్చుంటున్నావేంటి? కాళ్ళు ఇప్పేసి సరిగ్గా పెట్టు కాళ్ళు, నువ్వు సరిగ్గా కింద పెట్టు కాళ్ళు.
కనకం ఓపి ఓపిక లేదు కనకం.
ఓపిక లేకపోతే కాళ్ళు అటు ఇటు పడేస్తావా? నువ్వు కింద పెట్టు కాళ్ళు.
పెట్టా
పెట్టా పట్టుకోనా?
అరే ఆమె ఇల్లుగా ఆమె చెప్పినట్టు వినాలిరా మనం.
ఒరే అలా ఉంటే ఒకటి నాకు ఇవి నేను కొడతా.
నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతా అని ఒక బాబా చెప్పింది. ఎవరు తెలుసా ఆ బాబా?
బాబాయ్ నీ కర్రీలోనే ఉన్నది కళ, ఈ కర్రోడి కళ ఉన్నది ఫేస్లో.
ఈడ ఉన్నారు ఒకటి ఈయన ఏమంటారు
కూర్చో కూర్చోమ్మ,
కరోడక్లను
అమ్మో
గుచ్చిపోతున్నాయి. ఒరే అసలే నేను షుగర్ పేషెంట్ని, యాక్షన్ చేయకు. పువ్వు మళ్ళీ పువ్వులో సర్దేశాడు, ఎక్కడ నల్లబూసు కట్టమంటే కనిపించలేక. ఓకే నువ్వేం పాడు చేయకు. అసలు నువ్వు నిన్ను తీసుకురావద్దన్నా నిన్ను ఎందుకు తీసుకొచ్చావు? నువ్వు వీడిని ఎందుకు చూసా?
వాడు నిన్ను మొన్న సాయంత్రం నుంచి గుర్తు చేస్తాడు.
దీనికి కూడా కటింగ్ మరి చేస్తాడు, లవర్ కదా అందుకు చేస్తాడు.
అయ్యా ఇర్ఫాన్, అయ్యా ఇర్ఫాన్.
కబ్బోలి ఎంత
అరే
అయ్య బాబు
కబ్బోలి కవ్వు కవ్వు అంటే అబద్ధాలు
నోట్లో పడ్డం చూసావు మరి?
అరే నోట్లో పోయినరా ఇవన్నీ.
అబద్ధాలు ఎంత అబద్ధ అయితే ఏం చేయను, నెత్తిగా కొడతా కరెక్ట్.
నెత్తిమే కొట్టుకో, ఆటలే కొడుతుంది నాకు.
మళ్ళీ దూరం పో, నాకు దూరం పో.
అరే హార్ట్ అటాక్ వచ్చిందంట, వద్దులేరా. అరే పోనీరా పాపం పెద్ద ఆవిడ.
పదహారేళ్ళు ముడ్డు కింద ముప్పై ఐదున పెళ్లి లేదు ఏమీ లేదు.
ఈయనకి ఇరవై ఐదు సంవత్సరాలు కానీ అబద్ధాలకి
ఇరవై ఐదు నీకు రెండు సంవత్సరాలే నీకు.
పదమూడు నాకు
మరి పదమూడులోకి అంతే ఉన్నావు, భూమికి ఎంతే ఉన్నావు? పదమూడు అయితే ఆడికి ముప్పై ఐదు ఏళ్ళు పెళ్లి లేదు ఏమీ లేదు. ఈ పాటలు నలుగురు పిల్లలు పుడుతురు వాడికి.
ముప్పై ఐదు కాదు ఇరవై ఐదు.
ఓయ్ నువ్వు మాట్లాడుకో, నాకు తెలుసు. నేను ఇలా కళ్ళతో ఇలా చూశానంటే చెప్తా.
ఇద్దరు అబద్ధాలకి సెట్ అండ్రు.
ఇద్దరికి పెట్టేది అసలు.
నవ్వుతారు.
దొంగ నువ్వు అది, అది దొంగ నువ్వు, మంచి నువ్వు కాదు.
ఇర్ఫాన్, అరే ఇర్ఫాన్ నన్ను తక్కువ చేస్తున్నావు ఇర్ఫాన్. నేను నీకు నిన్ను ఎంత బాగా చూసుకున్నారా?
అవును,
నువ్వు కనకానికి సపోర్ట్ చేస్తున్నావు ఏందిరా అసలు?
ఇద్దరికి సపోర్ట్ చేస్తానని.
ఇద్దరికి సపోర్ట్ చేస్తారా? ఎందుకు?
మొన్న దొక్కేవాళ్ళే చాలు నీకు దన్నం దన్నం నాయన. బర్ర జారాడు ఇక్కడి నుంచి అక్కడికి. నేను ఫస్ట్ నుంచి చెబుతున్నాను, అక్కడ లెటర్లు ఉన్నాయి లెటర్లు ఉన్నాయి జాగ్రత్త అమ్మా అని చెబుతున్నాను.
ఒక మాట చెప్పున్నా, ఆ చెప్పులు కడుక్కోలేదు, మళ్ళీ తొక్కి ఇచ్చిన కావాలేమో.
కనకవాడు నిజంగా పేడ దొక్కిండు ఇప్పుడు బయట, జోక్ కదా, షాపుకు పోయి నిజంగా దొక్కొచ్చిండు. చూడు పో ఒకసారి.
నేను అందుకే వాడిని తీసుకురావద్దు రూమ్కి అని చెప్పాను.
చిన్న పిల్లోడు కదా, నిన్ను
చిన్న పిల్లోడే, చిన్న పిల్లోడు అంటున్నాడా?
ఉత్తిగా
నిన్ను గుర్తు చేస్తాడాడు.
చా వదిలిపోయింది కదా నీ యాక్షన్ అని నాకు అర్థమైపోయిందిలే,
ఎవరు గుర్తు చేసిన అబద్ధాలు చెప్పకూడదు.
కాదు నిజంగా గుర్తు చేసిండు, జోక్ కాదు.
నీ యాక్షన్ అని అర్థమైపోయింది.
పాయింట్ చింగిపోయింది కొట్టేవారికి.
అయ్యో ఇప్పుడు కూడా వాడే చెప్పిండు, అయ్యో అరే నా పాయింట్ ఎందుకు చింపినవరా నువ్వు?
ఇది అట్లే ఉంటుంది చిన్నది
అయ్యో గోరుతో తింపేటాడు కొంచెం, అదిగో చిరిగింది.
అరే ప్యాంట్ రా, కొత్త ప్యాంట్ రా ఇది.
కొత్త పాయింట్. నేను ఎంత ఇగో ఇట్లానే ఉంటాయి అబద్ధాలు. నేను కొట్టింది ఈడ,
సార్లే ఇంకా ఆపు నువ్వు వీడియో,
ఈడ కొట్టినా నేను, ఈడ కొట్టినా, ఈడ చింగింది.
వీడియో ఆపునైనా.
మా ఇర్ఫాన్ గడు మాట్లాడుతాడేడా, మా ఇర్ఫాన్ గడికి అడ్డు చెప్పిన అనుకో బాంబు పేలుస్తాడు ఇప్పుడు.
చా నువ్వు పేలుతావు బాంబు, వెనకాల నుంచి పేలుతున్నావు కదా ఇప్పుడు బాత్రూంలోకి వెళ్ళి.
ఇర్ఫాన్ బాంబు వేయరా నెత్తి మీద.
తప్పమ్మా ఏకు నాకు తేడా. వాడిని కొట్టు, వాడిని కొట్టు.
తేడా అంటలే పోనీరా.
అన్న కొట్ట నాకు రోజు చికెన్ బిర్యానీ ఇప్పిస్తాడు, అవన్నీ ఇప్పిస్తాడు.
ఇప్పించినప్పుడు చికెన్ బిర్యానీ నాకు నాకు మూడు వందలు ఇవ్వాలి. మూడు వందలు బాగా తీరుతావా నువ్వు? వాడికి వాడికి ఇప్పించావా నువ్వు?
చిన్న పిల్లోడు కనకం వాడు.
చిన్న పిల్ల, నేను చిన్నపిల్లనే, నా డబ్బులు నీకు చిన్నపిల్లని ఇచ్చానా నేను నీకు?
నీకు చిన్నపిల్లల ఏముంది చెప్పు.
కనకం నువ్వు
నాటకం చేయకు. నాకు మూడు వందలు నాకు నాకు కొట్టి వాళ్ళకి నువ్వు ఖర్చు పెట్టుకో.
కనకం నువ్వు సెలబ్రిటీగా కనకం.
యాక్షన్ మాట్లాడుకో. సెలబ్రేట్ అయితే ఏం తింటున్నాను, అందరూ పంపిణీ తింటున్నాను నేను.
కనకం ఎంత మంచి షర్ట్, కొత్త షర్ట్ వేసుకున్నావు కనకం.
చా దీని మీద యాక్షన్ చేయకు. నువ్వు వేసుకున్నావు ప్యాంటు,
రవితేజ రవితేజ షర్ట్ వేసుకున్నావు కనకం.
నువ్వెందుకు చెప్తున్నావు? నువ్వెందుకు చూస్తావురా? నువ్వెందుకు చూస్తావు చెప్పు చెప్పు. ఆ నల్లోనే ముఖంలోనే ఉన్నదమ్మా కళ్ళడికి.
నేను నల్లోడు, మళ్ళా నల్లోడు,
వీడు జాతక జాతకుడు జాతకుడు అవుతావు చెబుతున్నాను, జాతకుడు అవుతావు చెప్పాను నేను.
మళ్ళా నల్లోడు ఎట్లా, నల్లోడు ఎట్లా చెప్పినావు, నల్లోడు ఎట్లా చెప్పినావు?
నువ్వు వచ్చడిపోతుందని గట్టు కళ్ళారు, ఆడికే వచ్చడిపోతుందని కళ్ళారు చెప్తే నీకు ఇంకా ముందు వెనక ముందు కూడా ఏకమైపోతుంది నువ్వు.
నేను ఎవరికి భయపడా. పుష్ప
అబ్బా అబ్బని కర్రు పుష్ప
నై ఝుకేగా సాలా అంటారా ఇర్ఫాన్?
ఇగో గుచ్చుకుంటున్నాయి కాళ్ళకి తీ.
ఇర్ఫాన్
లేపి చూపిన మంచం
ఏ వద్దులే కూర్చో కూర్చో. నన్ను బ్లేమ్ చూపించాడు అమ్మో ఇరిగిపోతుంది ఇప్పుడు. అది ఎంత నాలుగు ఐదు వేలు మంచం అది.
ఆయన ఆహా ఆయన అతనేమో మంచిగా క్లీన్ చేసిండు, ఈడేమో చెడగొడతాండు.
నేను అందుకే వీడిని తీసుకురాకు ఇంకోసారి.
ఇర్ఫాన్
వస్తా, నా ఇష్టం, నా కాలు నా నోరు.
ఎక్కడికి వస్తావు? వాడు ఊరికి వెళ్తున్నాడంటే మధ్యలో బస్సు దిగి పారుకుంటాడా వద్దంటే నాటకం ఆడుతున్నాడు. రెస్ట్ తీసుకోమ్మా, బస్సులో దిగి ఎక్కి చిరాకు కదా.
ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి? సంవత్సరం తీసుకోవాలా?
సంవత్సరం అయింది వాడికి వచ్చి జబ్బు వచ్చి పారుళ్ళు వెనకాల నుంచి ముందు నుంచి పారుళ్ళు వాడికి.
ఇర్ఫాన్ నా పరువు తీస్తుందిరా.
రెండు రోజుల నుంచి మొత్తం రెస్ట్ తీసుకుంది. అందుకే ముసలోళ్ళు ఎప్పుడు రెస్ట్ తీసుకోండి, అవి తినకండి, కొవ్వు వస్తుంది అంటే చెప్తూ ఉంటారు.
నేను ముసలిదానా? నేను ముసలిదాన్ని చెప్పు ఒకసారి. నాకు నా మాట నువ్వు నాకే లైన్ వేసావు నువ్వు,
ఓ అబద్ధాలు చెప్పకు అంటే అబద్ధాలు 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 అబద్ధాలు.
అయ్యా అయ్యా ఇర్ఫాన్ నీ పరువు, ఇర్ఫాన్ నీ పరువు తెస్తుందిరా ఇర్ఫాన్.
నాకే లైన్ వేసావు.
నాను శత్రువు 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 జరుగు శత్రువు
ఇదిగో వద్దా?
అరే ఇష్టంగా ఇస్తంటే అరే ఏం మనిషిరా నువ్వు ఇర్ఫాన్, తీసుకోరా, ఇష్టంగా
వద్దు.
అసలే ఇవి రెండు వందల పళ్ళు నాటకం చేస్తున్నావు.
ఇస్తుందిరా.
ఎక్కడైనా శత్రువులు ఏమైనా ఇస్తే తింటారా?
ఇక ఎవరు ఇచ్చిండ్రు పండ్లు?
ఆవిడే
శత్రువులు తెలుసా విషమైనా కూడా
శ్రీదేవి, తిరుపతి.
శ్రీదేవి గారా?
ఆవిడ ఊరి నుంచి వచ్చాక నాకు మెసేజ్ పెట్టండి, ఇవాళ నల్లబాబుకి
శత్రువులు దీనిలో విషం కూడా వేసిస్తారు.
ఏ అట్లా
తినకూడదు
ఫుల్
అన్నద్దురా, తిను.
తినకూడదు తినకూడదు
ఏ తిను, తినరా,
ఫుల్ ఇచ్చింది మెసేజ్.
తినకూడదు.
వద్దంటే నువ్వు తిను,
నీ ఇష్టం రా ఇర్ఫాన్.
ఓన్లీ ఒంట్లో బాగోలేదు అంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
బాగున్నాయి పండ్లు ఇవి.
ఇవి కాస్ట్ రెండు వందలు ప్యాకెట్. మరి నువ్వు తీసావు కదా
చీపు రెండు రూపాయలే, రెండు వందలే.
ఈత పళ్ళులా ఉన్నాయి,
టేస్ట్.
టేస్ట్ ఈత పళ్ళులా ఉన్నాయి. ఇర్ఫాన్ బండి తాళం పోయిందనుకో నీకు మామూలుగా ఉండదు ఇంకా.
నువ్వు నా ఇంట్లో తాళాలు పెట్టావు కదా, ఈ సద్దుల్లో ఎక్కడ పెట్టావు నువ్వు ఇంట్లో తాళాలు? నువ్వు ఎందుకు పెట్టావు ఇంట్లో? అవి ఏం తాళాలు అవి? సీక్రెటా?
నేను ఎప్పుడు పెట్టా
ఓసారి మా నీ ఇంట్లో తాళాలు పెడుతున్నాను అన్నా గుర్తుందా?
ఏమో నాకు గుర్తులేదు.
రెండు కొత్త తాళాలు ఉన్నాయమ్మా, మరి ఎవరయ్యో.
ఏ చూపి,
నేను అనుకున్నాను పాడేద్దాం అనుకున్నాను, మళ్ళీ
మా ఇంటి ఇంటి తాళాలు తెచ్చిందా ఇది నేను?
ఇప్పుడు కదా.
మరి ఇంకేం తాళాలు తెచ్చినా నేను?
మీ తాళాలు వెతికే టైమా, వీడియో వచ్చేసే టైమా?
మొన్న ఇత్తనాలు లేని ఖర్జూరాలు బాగున్నాయి.
అవి మెత్తగా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
తినలేవేమో తినలేవేమో నువ్వు.
తినలేదుగా
అబ్బా నువ్వు మమ్మల్ని నెలుకుంటావు,
కొంచెం సరే తీయమమ్మా, ముసలోడిని నేను. తీయమ్మా కొంచెం.
చాలా ముదిరిపోయావు నువ్వు.
పుష్ప
అలాగే పుష్పలాగే ఉన్నావు.
మా సాజితన్నని నువ్వు భయపడతావా? యూట్యూబ్లో వీడియో చూసినా భయపట్టి నువ్వు. సరే రాత్రి
కనకం.
ఓసారి గుర్తున్నదా నీ ఇంట్లో తాళాలు పెడుతున్నా ఏ ప్లేస్లో పెట్టావంటే వదుకుని పెట్టుకున్నాను అన్నావు.
దయ్యంలా వస్తాను.
ఈ తాళాలు నీయే కనకం.
ఇదేని
నీ కొత్తది మొన్న కొన్నాంగా బుర్రా,
బుర్రా
ఏం బుర్రా?
అక్కడ కొన్నాంగా మనం గ్యాస్ పట్టించడానికి పోయి, కొత్త తాళ బుర్ర తెల్లది, దాని నేనే ఇచ్చిన నీకు, దాచిపెట్టుకో అయ్యి అని.
అవును అవును.
ఆ బుర్రే.
బుర్ర అంటే ఆయన తలంకప్ప.
బుర్రా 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 తిట్టేస్తుంది నా బుర్రా.
చీ బాంబు వేస్తారు వాసన.
చి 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 జరుగురా ఇర్ఫాన్, చి చి.
ఏ పుష్ప ఎక్కడైనా బాంబు వేస్తాడా?
బాబాయ్ చా
ఈమెనే వేసిందేమో.
చీ
ఖజూరాలు తింటూనే ఉంది.
పర్ఫ్యూమ్ అంట కొట్టిడికి.
అది ఆడ, అది చీప్ బ్రాండ్. అది నాకు కనీసం లక్ష రూపాయలు అయితేనే కావాలి.
వద్దా?
వద్దు, నేను లక్ష రూపాయలతో యూజ్ చేస్తా.
నానెక్కలేదు.
గబ్బు అసలు వస్తుంది, మాడిపోయిన అన్నం తెచ్చి ఇట్లాంటివి చీ.
మాడిపోయిన మొఖంలాగే ఉన్నది కలరు లేకపోతే ఇంకెంత బిల్డప్ ఇచ్చేసేవాడు.
ఆ, కానీ ఇది ఎంత? వంద రూపాయల చాక్లెట్ ఇది ఒక్కటి. అది తింటాను.
ఏది వంద రూపాయల చాక్లెటా? వంద రూపాయలు కాదు. ఎంత గట్టిగా పట్టుకున్నాడు చూసేవాడు.
వీడు అంజు కంటే ఫాస్ట్ ఉండు పో. ఇర్ఫాన్, అరే పండ్లు ఊడిపోతాయిరా
ఒక్క ప్లేస్ ఇంట్లో ఒక్క ప్లేస్ మారాలి, మొత్తం మారింది.
డ్రింక్ తాగుతావా?
పండ్లు.
ఇగో ఈ ఒక్క ప్లేస్ మారాలి చూడండి, ఇది ఒక్క ప్లేస్ మారాలి.
డ్రింకు డ్రింకు చూసావా?
ఛీ,
చూసేవాడు నువ్వు ఇచ్చిన లోకువాడు మరి.
ఇది సేమ్ ఉన్నాయి, అవి రెండు సేమ్ ఉన్నాయి.
అరే అది కూడా క్లీన్ చేస్తాం లేరా.